Everyone, welcome to my channel Dhanya 5489. మీరు ముందు వీడియో చూసే ఉంటారు కదండి. మేము అమ్మపల్లి రాములవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక టెంపుల్లో రాములవారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక బయటకు వస్తారు, కోనేరు అయితే కనిపించిందండి. ఈ కోనేరు చూస్తున్నట్టు ఎక్కడో చూసినట్లు ఉంది కదండి. ఇది చాలా సినిమాలో చూసాం మనము. ప్రత్యేకంగా మనకి బాగా తెలిసిన సినిమా మురారి అండి. మురారి సినిమా షూటింగ్ అంతా ఇక్కడే అయిందంట. చాలా ఫేమస్. అందుకే ఇక్కడ మురారి టెంపుల్ అని కూడా అంటారు ఈ టెంపుల్ని. ఇక్కడ కోనేరు దగ్గర ఫోటో షూట్స్ అయితే చేసుకుంటారు చాలామంది. Pre birthday, pre wedding shoot చేసుకుంటారు. అందుకని చెప్పి ఇది ఫోటో షూట్ అని కూడా అంటారు. ఫొటోస్ అంటే స్పాట్ అండి, ఇది ఒక స్పాట్. ఎందుకంటే ప్రత్యేకంగా ఎక్కువగా ఇక్కడ ఈ స్పాట్లోనే మనకి ఫోటో షూట్స్ అవి జరుగుతుంటాయి. అందుకని చెప్పి ఫోటో స్పాట్ అని కూడా అంటారండి. చాలామంది చూసారా, మేకప్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఇక్కడే మేకప్ అది వేయించుకొని, అలాగే different different dress, different different hair styles అవి వేసుకొని ఇక్కడే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఈ కోనేరు చుట్టూ కూడా మనకి ఒక అంటే కట్టేసి ఉన్నాయి కదా స్తంభాలు, అక్కడ లోన కూడా మనం వెళ్ళొచ్చండి. వెళ్ళి చుట్టూరు కూడా మన ఫొటోస్ అవి దిగొచ్చు. చాలా బాగుంది ప్లేస్ అయితే. మీరు ఎవరికైనా ఫొటోస్ స్టిల్స్ తీయాలన్నా, ఫోటోషూట్ చేసుకోవాలన్నా ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా వచ్చి ఫోటోషూట్ అది చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువగా అయ్యేవి అవేనండి. చాలా సినిమాలు, సీరియల్ కూడా జరుగుతూ ఉంటాయంట. 450 సినిమాలు పైగా ఇక్కడ జరిగాయంటండి. చాలా ఫేమస్ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి, రాములవారి టెంపుల్. ఇక్కడ మీరు చూస్తున్నారండి, మా పాప అయితే ఈ చుట్టూరు అంతా తిరిగేసి అల్లరి అల్లరి చేసి చాలా ఫోటోలు వీడియోలు అయితే చేసాము. అలాగే ఈ ఫోటోల కోసమే, ఈ షూట్ కోసం ప్రత్యేకంగా పక్కన సన్ఫ్లవర్ గార్డెన్, రోజ్ గార్డెన్, అలాగే ఫొటోస్ కోసమే ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ ఫొటోస్ కోసమే చాలా సెట్లు వేసారండి. ఇక్కడ చూసారు కదా, ఉయ్యాల, అలాగే ఎడ్ల బండ్లు, అలాగే పల్లెటూరులో ఎలా ఉంటుందో అలాగే సెట్టింగ్స్ అన్నీ వేశారు. చాలా బాగుంది ప్లేస్ అయితే. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఫొటోస్ తీసుకున్నారు కదా, అందుకని చెప్పి పక్కనైతే ఇలా వేశారు. అంటే మనం ఫ్రీగా అయితే ఇక్కడ అవ్వదండి, మనం పే చేయాలి. అమౌంట్ పే చేస్తే ఇక్కడికి మనం వెళ్ళి ఫొటోస్ ఎన్ని కావాలంటే అన్ని అయితే దిగవచ్చండి. చాలా బాగుంది. చూసారు కదా, చుట్టూరు అంతా కూడా రోజ్ గార్డెన్. నేను ఇంకా రోజ్ గార్డెన్ అవి నేను తీయలేదు. ఓన్లీ సన్ఫ్లవర్ గార్డెన్లోకి అయితే మేము వెళ్ళి ఇలా ఫొటోస్ అవి దిగేసామండి. చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి. అలాగే సినిమాలో చూపిస్తున్న సెట్లన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. మన స్టిల్స్ కోసం, ఈ సెట్స్ కోసం అనేది అమౌంట్ పే చేస్తే ఇక్కడ మనం ఏది ఎక్కినా పర్వాలేదు. మా బాబు ఇక్కడ చూసారు, ఉయ్యాల ఎక్కి ఆడుతున్నాడు. అలాగే మా పాప, బాబు, నేను బాగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా బాగుందండి. రాముల వారు చాలా ఫేమస్. మీరు కూడా అమ్మపల్లి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళడం మర్చిపోకండి. ఇక్కడ కోనేరు అయితే ఇంకా ఫేమస్. మీరందరూ కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మేము ఫోటో స్టిల్స్ అన్నీ తీసుకొని మేము ఇంకో టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఎందుకంటే ఆ టెంపుల్ కూడా చాలా ఫేమస్. నెక్స్ట్ వచ్చిన వీడియోలో మీకు ఆ టెంపుల్ గురించి చెప్తాను. మా వీకెండ్ అయితే మేము ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామండి. మా వీకెండ్ అంతా కూడా టెంపుల్స్తో గడిచిపోయింది. చాలా బాగుంది టెంపుల్. మీరు కూడా విజిట్ చేయండి. Please subscribe my channel, share my channel. Thank you.